ఆదాయం 11, వ్యయం 8, రాజపూజ్యం 2, అవమానం 6. మీకు ఈ సంవత్సరంలో పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి అన్ని కలిపి చెప్తానండి.
దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు.
2026 జనవరి నుండి, అంటే నేను ప్రస్తుతం ఈ ఫలితాలు అనేవి ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి జనవరి నుండి కూడా వివరిస్తున్నానండి. జనవరి నుండి 2026 జూన్ 2వ తారీఖు వరకు గురువు అష్టమంలో ఉండటం మంచిది కాదు. కాబట్టి ఈ సమయంలో ఆర్థికంగా ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. సంవత్సరం అంతా నెగిటివ్గానే ఉంటుందంటే కాదండి, కొంత సమయం నెగిటివ్, ఈ సంవత్సరంలోని చివరి భాగం మధ్య సమయం తర్వాత నుండి పాజిటివ్గా ఉంటుంది. ఏ విషయాల్లో కూడా వివరిస్తాను. స్టార్టింగ్లో మాత్రం, ఈ సంవత్సరం స్టార్టింగ్లో మాత్రం ఖర్చులు ఉంటాయి. వృశ్చిక రాశి వారు దాన్ని మైండ్లో పెట్టుకుని ఖర్చు చేసే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు ఖర్చులు అని కూడా వివరిస్తానండి. గురువు అష్టమ స్థానంలో ఉండటం మంచిది కాదు. దాని వలన కొన్ని సిచ్యువేషన్స్లో అంటే ఆర్థిక పరంగా లేదా ఆరోగ్యపరంగా డబ్బులు కావాల్సి రావటం, అప్పులు చేయవలసి రావటం జరగవచ్చు. అలాగే పెద్ద పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా వృశ్చిక రాశి వారు స్టార్టింగ్లో మాత్రం దూరంగా ఉండాలి. అంటే జూన్ 2వ తారీఖు వరకు అనవసరంగా మీరు ఎందులోనూ కూడా వేలు పెట్టవద్దండి, రిస్క్ తీసుకోవద్దు. ఛాయాగ్రహమైనటువంటి రాహువు మాతృస్థానంలో ఉంటాడు కాబట్టి కుటుంబ సభ్యులతో చిన్న చిన్న సమస్యలు, అపార్థాలు రావచ్చు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి. అలాగే మీ ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి. దీర్ఘకాలిక సమస్యలు, శస్త్రచికిత్సలు చేసుకుని గతం నుండి ఎవరైనా వృశ్చిక రాశి వారు బాధపడుతున్నట్లయితే జూన్ మాసం వరకు మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, వృత్తి వ్యాపారాల పరంగా, డబ్బులు పెట్టుబడి పెట్టే విషయంలో కానీ, ఏ విషయంలో రిస్క్ తీసుకునే విషయంలోనైనా సరే మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే జూన్ మాసం వరకు. మెయిన్గా మీ విషయాలతో పాటు మీ పక్కవారి విషయాల్లో కూడా వేలు పెట్టి లేనిపోనిది నెత్తిన వేసుకుని అవమానాలు పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఈ విషయాన్ని గమనించాలి. అయితే 2026 జూన్ 2వ తారీఖు తర్వాత నుండి అక్టోబర్ 31వ తారీఖు వరకు గ్రహస్థానాలు అనేవి మారనున్నాయి. గురువు భాగ్యస్థానంలోకి వస్తాడు. ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం, అదృష్ట సమయంగా చెప్పవచ్చు. స్టార్టింగ్ లో మాత్రం వృశ్చిక రాశి వారికి కాస్త కష్ట సమయంగానే ఉంటుందండి. జూన్ 2వ తారీఖు తర్వాత ఆర్థిక సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది, ధనలాభం ఉంటుంది, ఉద్యోగంలో పదోన్నతి, బదిలీలు లభిస్తాయి, వ్యాపారంలో లాభాలు, కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్ట్లు లభించటం, శని కూడా అనుకూలంగా ఉండటం వల్ల శత్రువులు మీ పైన ప్రభావం చూపలేరు.
శని పంచమ స్థానంలో ఉంటాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, సప్తమ శని కానీ జరగటం లేదు. శని బాగానే ఉన్నాడు. అయితే ఈ సంవత్సర స్టార్టింగ్ లో రాహు నాలుగో ఇంట్లో ఉండటం, కేతు ఏమో కర్మస్థానంలో అంటే మీ ఉద్యోగ స్థానంలో ఉండటం, గురువేమో అష్టమ స్థానంలో ఉండటం వల్ల స్టార్టింగ్ లో మీకు కాస్త కష్టంగానే ఉంటుందండి జూన్ మాసం వరకు. జూన్ మాసం తర్వాత నుండి మాత్రం ఈ సంవత్సరం మీకు బాగుంటుంది అని చెప్పవచ్చు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. కుటుంబంలో సంతోషం, ప్రశాంతత నెలకొంటుంది. తండ్రి నుండి మద్దతు లభిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉత్సాహంగా ఉంటారు. రాహు నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి కుటుంబ సభ్యులపైన పొసెసివ్నెస్ అనేది పెరగటం కానీ, రాహు యొక్క మాయ వల్ల కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏమి అనకపోయినా నన్నేదో అంటున్నారనో, నన్నేదో సపరేట్ చేస్తున్నారు అనేటువంటి భావన స్టార్టింగ్ లో మీకు కలగవచ్చండి. కాబట్టి ఏ విషయాల్లో కూడా కుటుంబ సభ్యులను అపార్థం చేసుకోవద్దు. మీరు విన్నది మాత్రమే నిజమని నమ్మవద్దు. మీరు చూసింది మాత్రమే నిజమని నమ్మవద్దు. ద్వాదశ రాశుల వారితో పోల్చుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎంతో బాగుంటుంది. ఆదాయం ఎక్కువగా, వ్యయం దానికంటే తక్కువగా ఉంది. కాకపోతే అవమానాల విషయంలో జూన్ 2వ తారీఖు వరకు మీరు కాస్త జాగ్రత్తగానే ఉండాలండి. ముఖ్యంగా ఎవరి విషయంలో అంటే కుటుంబ సభ్యుల విషయంలో. కుటుంబ సభ్యులు అంటే మీ రక్త సంబంధం ఉన్నవారు, బంధువులు కానీ, చుట్టాలు కానీ, మీకు తెలిసిన వారు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి గుట్టంతా కూడా బయట పెట్టవద్దు. మీ జుట్టుని మీరే వారి చేతిలో పెట్టవద్దు. 2026 అక్టోబర్ నుండి శ్రీ పరాభవనామ సంవత్సర చివరి వరకు కెరీర్ పరంగా మీకు కీలక సమయం అవుతుందండి. ఎందుకంటే మీ పదో ఇంట్లో, పదో ఇల్లు అనేది వృత్తి వ్యాపారాలకు సంబంధించినది, కర్మస్థానం అంటారు. అంటే మీ వృత్తికి సంబంధించినది. అందులో గణేష యోగం అనేది ఏర్పడుతుందండి డిసెంబర్ 5వ తారీఖు వరకు. ఎందుకంటే కేతువు అక్కడే ఉంటాడు. అక్టోబర్ 31వ తారీఖు తర్వాత గురువు కూడా కేతువుతో కలుస్తాడు. దీనిని గణేష యోగం అంటారండి. ఆర్థికంగా స్థిరంగా ఉంటుంది, కానీ కొద్దిగా ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగం ద్వారా ఆదాయంలో పెరుగుదల, మెరుగుదల ఉంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కష్టపడి విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపారంలో కూడా విజయాలు ఉంటాయి. కుటుంబ జీవితం అనేది బాగుంటుందండి. అయితే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది, అయితే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. ఓవరాల్ గా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో పాజిటివ్ పాయింట్స్ ఏంటంటే శని పీడ అనేది లేదండి ఈ సంవత్సరంలో.
శుభగ్రహమైనటువంటి గురువు జూన్ వరకు అనుకూలించట్లేదు, కానీ ఆ తర్వాత అనుకూలిస్తున్నాడు. కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా సరే దాటవేయగలుగుతారు. అయితే కేతువు 10వ స్థానంలో ఉండటం కొద్దిగా నెగిటివ్ అవుతుందండి. అక్టోబర్ తర్వాత నెగిటివ్ కాదు, కానీ ఆ ముందు సమయంలో వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటేనండి, ఉద్యోగం మారిపోదామా, లేదా ఉద్యోగం పైన పెద్దగా శ్రద్ధ పెట్టకపోవటం కానీ, నేను ఈ స్థాయికి వెళ్ళాలి అనేటువంటి తపన మీలో తగ్గటం కానీ, మీ ప్రయత్నాలకు తగినటువంటి గుర్తింపు లభించకపోవటం వల్ల మీలో నిరాశ పెరగటం కానీ, అంటే వృత్తిపరంగా మీకు ఆదాయం ఉన్నప్పటికీ కూడా గుర్తింపు లేకపోవటం వల్ల అసంతృప్తిగా ఉంటారండి. తొందరపడి వృశ్చిక రాశి వారు ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగానికి వెళ్ళవద్దు. అన్నీ ఆలోచించి చేతిలో ఆఫర్ లెటర్ తీసుకున్న తర్వాత మాత్రమే రిస్క్ తీసుకోండి తప్ప ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చిన్న చిన్న సమస్యలు వచ్చినా చూయించుకోండి, అంతే తప్ప నాకేం కాదులే, నేను చాలా స్ట్రాంగ్లే ఇలాంటి మాటలు కట్టిపెట్టండి. ఓవరాల్గా అయితే వృశ్చిక రాశి వారికి సంవత్సరం బాగుంటుందండి. గతం కంటే చాలా రెట్లు మెరుగుదల ఉంటుంది. ఎందుకంటే గతంలో మీరు అర్ధాష్టమ శని వల్ల ఇబ్బంది పడ్డారు, దానికి తోడు ఆదాయం తక్కువగా వ్యయం ఎక్కువగా ఉండేది. ఈ సంవత్సరంలో ఒక్క రిస్క్ తీసుకునే విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో కూడా గతం కంటే 3 రెట్ల మెరుగుదల ఉంటుంది. గురువు భాగ్యస్థానంలోకి వచ్చిన తర్వాత జూన్ 2వ తారీఖు తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఊపందుకుంటాయండి. అంటే కెరీర్ పరంగా స్థిరత్వం అనేది వస్తుందన్నమాట. గురువు భాగ్యస్థానంలో ఉండటాన్ని అదృష్ట స్థానంగా భావిస్తారు. అయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా ఈ సంవత్సరంలో శని వారికి అందిస్తాడు. అయితే విద్యార్థులు క్రమశిక్షణతో ఉండాలి, బద్ధకాన్ని వీడాలి. ఈ 2026 సంవత్సరం అనేది వృశ్చిక రాశి వారికి రెండు విరుద్ధమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. జనవరి నుండి జూన్ వరకు జాగ్రత్తగా ఉండాలి. జూన్ తర్వాత అదృష్టం, పురోగతి ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించటం చాలా మంచిదండి. అలాగే పసుపు రంగు వస్త్రాలను ధరించి ముఖ్యంగా జూన్ 2వ తారీఖు ముందు దత్తాత్రేయ స్వామి వారిని పూజించటం మంచిదండి. అష్టమ గురువు యొక్క ప్రభావం తగ్గటానికి సోమవారం నాడు శివాలయాలను సందర్శించటం కానీ దత్తాత్రేయ స్వామి వారిని పూజించటం కానీ మంచిది.